నేటి విశిష్టత.
నేటి వైశిష్యంలో భాగంగా ఈ రోజున ఒక చిన్న మోటివేషనల్ స్టోరీ మనం తెలుసుకుందాం. ఈ మోటివేషనల్ స్టోరీ యొక్క విషయం ఏంటంటే, జీవితంలో ఏదైనా ఒక పనిని మనం మొదలుపెట్టినప్పుడు దాని మీద మనం ప్రణాళిక అనేది ఉండాలి, తర్వాత నిరంతర సాధన అనేది కూడా ఉండాలి. అప్పుడే అనుకున్న లక్ష్యాలు అనేది మనం సాధించడానికి అవకాశం అనేది ఏర్పడుతున్నది ఒక విషయం. ఇప్పుడు మనం చెప్పుకునే కథలో ఒక చోట ఒక పిచ్చిక, దాంతోపాటుగా ఒక కాకి రెండు ఉంటాయి. ఆ రెండు కూడా ఒక ప్రదేశంలో నివసిస్తున్నప్పుడు ప్రతిరోజు కూడా ఆ పిచ్చిక తన యొక్క శ్రమతో ఆ గూడు కట్టుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఎప్పుడు నిరంతరంగా అది శ్రమ పడుతూ ఉంటుంది. అక్కడే ఉండి చూస్తున్న క్రో అంటే కాకి ఏం చేస్తుందంటే, దాన్ని చాలా వేళాకోళంగా ఎప్పుడు శ్రమ పడుతూనే ఉంటావు నువ్వు, ఎందుకలాగా, రా సరదాగా మనం అలా వెళదాం, వెళ్ళి అక్కడ రకరకాలుగా ఆహారాలు ఉన్నాయి మనం తిందామని చెప్పి పిలుస్తూ ఉంటుంది. పిలిచినప్పుడు అదేం చెప్తుందంటే, చూడు వాతావరణం ఎంత ఆహ్లాదకరంగా ఉందో, చక్కగా ఇక్కడ మనకి బాగుంది, బ్రైట్గా ఎండ బాగుంది, కాబట్టి మనం బయటగా ఇలా వెళ్ళి వద్దాం అన్నట్టుగా కాకి చెప్తుంది. పిచ్చుక అప్పుడు ఏముంటుందంటే ఆ మంచి కీకారణ్యంలా ఉంటుంది ఆ ప్రదేశం అంతా. అప్పుడు అది ఏముంటుందంటే పిచ్చిగా, సరే ఇవన్నీ కాదు, ఇప్పుడు అంత ఎండ వస్తుంది అంటే తొందరలో మనకి మాన్సూన్ కూడా రాబోతుంది వస్తుంది కదా, కాబట్టి ఆ సమయంలో మనం ఇబ్బంది పడతాం, కాబట్టి గూడు అనేది ముఖ్యం కనుక నేను గూడు ఏర్పరచుకోవడానికి నేను శ్రమ పడుతున్నాను అంటుంది. అప్పుడు అది నవ్వుతూ వదిలేసి ఆ కాకి ఇంక పట్టించుకోకుండా దాన్ని చూసి వేళాకోళం చేస్తూనే ఉంటుంది. తన ఆహారం తన సంపాదనలో వెళ్ళిపోతూ ఉంటుంది. కుదిరినప్పుడు ఆహారం తీసుకోవడం, తర్వాత తన యొక్క గూడు కట్టుకోవడంలోనే పిచ్చిక బిజీగా ఉంటుంది. మళ్ళీ కొంతకాలం గడిచిన తర్వాత మళ్ళీ వాతావరణంలో మార్పులు అనేవి ఏర్పడుతూ ఉంటాయి. మళ్ళీ కాకి అడుగుతుంది, ఎంతసేపు అదే పని చేస్తూ ఉంటావు, అప్పుడు తర్వాత చూసుకోవచ్చులే, అక్కడ ఏదో ప్రదేశంలో మంచి ఆహారం ఉంది రా వచ్చేసే అన్నట్టుగా మళ్ళీ పిచ్చుకని పిలుస్తుంది. లేదు లేదు, వాతావరణంలో మార్పులు వస్తాయి, ఎంత తొందరగా గూడు ముగించుకుంటే అంత మంచిది, నువ్వు కూడా తొందరగా ఏదైనా గూడు కట్టుకో, మళ్ళీ రేపు పొద్దున వర్షాలు వచ్చినప్పుడు నువ్వు చాలా ఇబ్బంది పడతావు కదా, నేను వర్షంలో ఇబ్బంది పడకుండా ఉండడానికి గూడు ఏర్పరచుకుంటున్నాను అంటుంది. అంటే ఎప్పుడు అదే రకంగా కంటిన్యూస్గా పని చేసుకుంటూ ఉంటావు, ఇక నీకు శ్రమ అనిపించదా, వదిలేసే హాయిగా మనం అలా వెళదాం ఉంటుంది. నేను రాను, ముందు నా యొక్క గూడు నాకు ముఖ్యం, నేను దీంట్లోనే ఇబ్బంది అయినా సరే చేస్తాను. అప్పుడు అలాగే తర్వాత ఇంకో రోజున కూడా అలాగే పిలుస్తుంది కాకి. అప్పుడు కూడా ఇలాగే చెప్తుంది, నాకు ముఖ్యం ఫస్ట్ ఈ పని అవ్వాలి, నువ్వు కూడా పని చేసుకో ముందు, ఆ తర్వాత మిగిలిన విషయాలు ఆలోచించవచ్చు అంటే అది పట్టించుకోదు కాకి. సరే ఈ లోపల ఒకరోజు ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు మనం బయటికి వెడదాం రా అంటే, లేదు ఇవాళ ఆరు నూరైనా నా యొక్క గూడు కంప్లీట్ చేసుకోవాలి, ఇంకా వర్షాలు మొదలైపోతాయి, వాతావరణం చూడు పూర్తిగా మబ్బులుగా కూడా ఉంది, కాబట్టి ముందు గూడు ముఖ్యం అని చెప్పి మళ్ళీ చెప్తుంది పిచ్చిగా. కాకి పట్టించుకోదు, ఇది ఇలాగే చెప్తూ ఉంటుందిలే, ఏంటో వచ్చినప్పుడు అప్పుడు చూసుకోవచ్చు, ఇప్పుడు ఎందుకు, ఇప్పుడు ఉన్న టైంలో హాయిగా తినేసి హాయిగా ఉండకుండా మనకి సమస్య ఎందుకు అంటుంది అన్నట్టుగానే కొంతకాలం గడిచిన తర్వాత ఆ రోజున పెద్ద వర్షం రావడం, ఆ వర్షం వచ్చేసి కాకి తడిసిపోవడం, ఈ పిచ్చుక చక్కగా తన గూట్లో కూర్చుని ఆ పరిసరాలు గమనించుకుంటూ అమ్మయ్య నేను హ్యాపీగా ఉన్నాను అంటే ఈ కథలో కనుక మనం చూసినట్లయితే ఎప్పుడు కూడా వ్యక్తి నిరంతరం ఒక పని చేసుకుంటూ మంచి ప్రణాళిక వేసుకొని రాబోయే సమస్య విషయాన్ని ముందరే ఆలోచించుకొని తన యొక్క లక్ష్యం ఏమిటో ఏర్పరచుకొని లక్ష్య సాధన దిశగా కృషి చేస్తూ కన్సిస్టెన్సీ ఉండాలి, అంటే నిరంతర కృషి చేస్తూ ఆ పని విషయంలో కనుక జాగ్రత్త పడితే ఎలాంటి సమస్యనైనా అధిగమించవచ్చు అన్నది మనం ఇక్కడ గమనించవచ్చు. అంటే రాబోయే సమస్యను ముందరే క్యాలిక్యులేట్ చేసి ఫస్ట్ కావాల్సింది ఏంటంటే లక్ష్యం, లక్ష్య సాధన, దానికోసం పడే కృషి. చాలామంది స్టూడెంట్స్ విషయంలో కూడా మనం చూస్తూ ఉంటాం, వాళ్ళకి అన్నీ కూడా వాళ్ళు వాయిదా వేస్తూ ఉంటారు. తర్వాత చదువుకుందాంలే, పరీక్షలు వచ్చినప్పుడు చదువుకుందాంలే, ఇప్పుడు అంత అవసరమా, రేపు ఎప్పుడో చదువుకుందాంలే అంటే అలా పోస్ట్ పోన్ చేయడంతో నిజంగా పరీక్షలు వచ్చే టైంకి టెన్షన్ పడతారు. అయ్యో మనం ముందరే చదువుకుంటే బాగుండేదే, ఇప్పుడు ఇంత సిలబస్ అయిపోయింది అని బాధపడే స్టూడెంట్లు చాలామందిని చూస్తాం. అలాగే చాలామంది వర్క్ చేసేవాళ్ళు కూడా వర్క్ని రేపటి చూసుకుందాం, లాస్ట్ మినిట్లో చూసుకుందాం అని పెట్టేసి వర్క్ అంతా ఒకేసారి మీదకి వచ్చేసిన తర్వాత అయ్యో నేను అప్పుడే చేసుకుని ఉంటే బాగుండేదే, ఇప్పుడు ఇంత పని నేను ఎలా చేసుకోగలను, పోన్లే కొన్నాళ్ళు సెలవు పెట్టుకునైనా దీన్ని చేసినా అయ్యట్లేదే అనుకుని టెన్షన్ పడేవాళ్ళని చూస్తాం. అది విద్యలో కానీ వృత్తిలో కానీ ఎలాంటి పనిలోనైనా వ్యక్తికి కావాల్సింది నిరంతర సాధన, నిరంతరం కృషి చేసి లక్ష్యం తనేంటి, తను ఏం చెయ్యాలి, తనకి ఎంత సమయం కావాలి, ముందు దేనికి దేనికి ఇంపార్టెన్స్ దేనికి ఇవ్వాలన్న దానికి చేసుకుంటూ ఏ రోజు పని ఆ రోజు కొంచెం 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 చేసుకుంటూ వెళ్ళిపోయి మొత్తానికి చేసుకుంటే ఎప్పుడు రాబోయే సమస్యని మనం ఎస్టిమేట్ వేయలేం. ఇప్పుడు ఈ కథలో కూడా కాకి పిచ్చుక దాంట్లో పిచ్చుక ముందు జాగ్రత్తగా ఇలా మనం ఎలాగైనా గూడు నిర్మించుకోవాలి, సడన్గా వర్షాలు వస్తాయి లేకపోతే ఎండలు, ఆ ఇబ్బందులు లేకుండా గూడు అనేది ఏర్పడితే తర్వాత ఇంకేదన్నా ఆలోచించవచ్చు అనుకుంది. కాకి ఏమనుకుంది, అప్పటికప్పుడు చూసుకోవచ్చు, ఇప్పుడు మన తొందరే ఉంది, ఇప్పుడు లేకపోతే ఏమన్నా నష్టమా, ఎప్పుడో జరగబోయేదానికి ఇప్పుడు ఎందుకు మనం ఇలా ఉండాలి అన్న విధానంలో కాకి. కాబట్టి ఈ కథలో మనం ఏంటంటే ఏదైనా సరే ముందు జాగ్రత్త అనేది వ్యక్తికి చాలా ముఖ్యం. ముందు తను చేయబోయే పని మీద ఒక ప్రణాళిక ఉండాలి, ఆ ప్రణాళిక తగిన విధంగా కృషి చేయాలి. ఆ కృషిలో లక్ష్య సాధనలో ఏర్పరచుకున్న మెట్లని ఎక్కేటప్పుడు ఎట్టి పరిస్థితుల్లో నిర్లక్ష్యం అనేది లేకుండా ఎప్పటి పని అప్పుడు చేసేసుకుంటూ ఏ జాగ్రత్త నా జాగ్రత్త తీసుకుంటూ వ్యక్తి ముందుకెళ్ళినప్పుడు అది విద్య కావచ్చు, వృత్తి కావచ్చు, వ్యాపారం కావచ్చు, జీవితంలో ఏదైనా సరే దేంట్లోనైనా సరే వ్యక్తికి ఫస్ట్ కావాల్సింది గోల్ సెట్టింగ్, అలాగే దానికి డెడికేషన్, తర్వాత దానికి సంబంధించి నిరంతర సాధన. ఇవన్నీ చేసుకుంటూ కనుక ముందుకు వెళ్ళినప్పుడు తప్పనిసరిగా ఎలాంటి దాంట్లోనైనా సక్సెస్ అనేది ఏర్పడడంలో లోపం అనేది లేకుండా ఏర్పరచుకోవడానికి అవకాశం ఉంటుంది. అలా కాకుండా పోస్ట్ పోన్మెంట్ అనేది ఒకటి, తర్వాత చూసుకుందాం అనే భావన ఒకటి, ఇప్పుడు అంత తొందరే ఉందిలే అనుకుంటే అది ఆ తర్వాత ఎలాంటి పరిస్థితి వచ్చినప్పుడు లాస్ట్ మినిట్లో మనం మార్చుకుందామన్నా కూడా మార్చుకోలేం. కనుక ఏ పనైనా ముందు జాగ్రత్తగా ముందు ముందుగానే కంప్లీట్ చేసుకొని ఉన్నట్లయితే ఏ వ్యక్తికైనా ఆ గోల్ అనేది ఏర్పరచుకున్నవాడు దాని పరంగా ముందుకెళ్ళినప్పుడు ఇబ్బందులు అనేవి ఉండవని దీని ప్రకారం ఒకటి మనం తెలుసుకోవాలి. అలాగే దీంట్లో కూడా ఈ కాకి పిచ్చుక విధానంలో కూడా మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే ముఖ్యంగా లక్ష్యం ఏర్పరచుకుంటే సరిపోదు, లక్ష్యంతో పాటు కష్టపడాలి. ఆ కష్టం కూడా వీలైనంత స్టెప్ వైజ్గా వెళ్ళాలి. అలాగే ఒకరోజు చేసి ఆపేసేది కాదు, ఏ పనైనా ఒక్కరోజు కాకుండా నిరంతరం చేసుకుంటూ వెళ్ళడం, that is called consistency. ఆ కన్సిస్టెన్సీ, గోల్ సెట్టింగ్ ఏ వ్యక్తిలో అయితే ఉంటాయో డిసిప్లిన్ అనేది ఏర్పడుతుంది. డిసిప్లిన్ ఉండేవాడు టైం మేనేజ్ చేసుకోగలడు. టైం మేనేజ్మెంట్ ఉండేవాడు అనుకున్న గోల్ రీచ్ అవుతాడు. కాబట్టి ఎప్పటి పని అప్పుడు పూర్తి చేసుకోవడం అనేది మనం ఇది చిన్న మోటివేషన్ స్టోరీలోనైనా తెలుసుకోవాల్సిన ముఖ్యమైన విషయంగా మనం ఆలోచించాలి. నమస్కారం.